నమస్తే. ఒక మనుమడు పుట్టగానే ఒక తాత పుడతాడు, ఒక అమ్మమ్మ పుడుతుంది, ఒక మేనమామ పుడతాడు. అట్లా మా ఇంట్లో మా అమ్మాయి వేళ వేణుమాధవులు చిన్నోడిని మాకు ఇవ్వగానే మేమంతా మళ్ళీ పుట్టాము. ముఖ్యంగా నేనైతే అప్పటిదాకా ఒక నాన్నలాగా ఉండి నేను తాతనైపోయాను. తాతగా పునర్జన్మనెత్తానని చెప్పాలి. చిన్నప్పుడు ఎప్పుడూ బాల్యాన్ని అంత ఆనందంగా గడిపిన జీవితం కాదు నాది. చుట్టూ అనేక మంది ఉండేవాళ్ళు, చాలా పెద్దిల్లు, చాలా పెద్ద కుటుంబం. బెంగాల్లో శరత్ రాసినటువంటి నవలల్లో కనిపించేటువంటి ఒక విశాలమైన ఇంట్లో, ఒక మున్సిపల్ స్కూల్లో ఉన్నటువంటి ఇంట్లో అనేక మంది పిల్లలు పెద్దలు నివసిస్తున్న ఇంట్లో నేను ఒంటరిగా చాలా కామ్గా జీవితాన్ని గడిపాను. ఒక నానమ్మ, ఒక అమ్మ, నాన్న, ఈ ముగ్గురి నీడలో నేను ఎదిగాను. కన్నయ్య అని పిలిచే మా నానమ్మ ఆప్యాయమైన పిలుపు నాకెంతో ఉత్సాహాన్ని ఇచ్చేది. మా నాన్న నన్ను చదువు పట్ల, సాహిత్యం పట్ల, హిందీ పాటల పట్ల ఆసక్తి పెంచారు. మా అమ్మ ఆప్యాయంగా ఒడిలో ఉంచుకొని సాకింది. అట్లా పెరిగిన నేను మళ్ళీ ప్రద్యుమ్న పేరు మీద పుట్టినటువంటి చిన్నోడు వచ్చాకనే మళ్ళీ నా బాల్యంలోకి నేను తొంగి చూసుకునే అవకాశం కలిగింది. అట్లా ఆ బాల్యంలోకి తొంగి చూసుకున్నప్పుడు వాడితో గడిపిన క్షణాలు, వాడితో ఆనందం. మొదటి 2 సంవత్సరాలు వాడు మా ఇందిర సంరక్షణలోనే ఉన్నాడు. కరీంనగర్లో మా ఇంట్లో పెరిగాడు. మేము వాడితో ఆడుకున్నాం, పాడుకున్నాం. వాడు మా గుండెల మీద అన్నాడు, మమ్మల్ని ముద్దెట్టుకున్నాడు. ఆ పిల్లాడితో గడిపిన క్షణాల్ని నేను నా అనుభవాల్ని 4 వాక్యాల్లో రాసుకున్నాను. అవే ఈ చిన్నోడి ముక్తకాలు. ఈ చిన్నోడి ముక్తకాల్లో అనేకమైన అనుభవాలు బహుశా అందరూ వింటూనే, అందరూ అనుభవించిన. మనవడు, మనవరాలు, బిడ్డ కొడుకో, కొడుకు కొడుకో, లేదా బిడ్డ కూతురు, కొడుకు కూతురు, ఎవరైనా సరే చిన్నోడు ఒకడు మన ఇంట్లోకి వచ్చిందంటే, అప్పటిదాకా వచ్చిందంటే ఎక్కడి వస్తువులు అక్కడ, ఎక్కడ పడితే అక్కడ ఇల్లు ఇల్లులా ఉంటుంది. ఆ చిన్నోడు రాకముందు ఎక్కడి వస్తువులు అక్కడ ఒక మ్యూజియంలా ఉంటుంది. ఆ తేడాను గమనించి వాటిని ఈ కవితల రూపంలో రాశాను. ఈ కవితలు ఇప్పుడు మీకు వీడియోలాగా చూపిస్తున్నాను, చూడండి. మీ బాల్యాన్ని, మీ మనవలతో గడిపిన క్షణాల్ని మరొక్కసారి అనుభూతించండి, ఆస్వాదించండి. పిల్లల లోకంలోకి మళ్ళొక్కసారి వెళ్దాం. Welcome to Chinnodi Muktakalu for Pradyumna. ఇది మా రేలా వేణుమాధవులకి నేను ఇచ్చిన ఒక చిన్న కానుక. కాదు కాదు కాదు, చిన్నోడు నాకు ఇచ్చిన అద్భుతమైన కానుక. ఈ చిన్నోడి ముక్తకాల్ని మిత్రులు సుమతి చూరుకంటి తన మంచి వాయిస్తో గానం చేసి రికార్డ్ చేస్తారు. సుమతి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you Sumathi గారు, thank you Pradyumna, and thank you all.
Chinnodi Muktakalu కవిత్వ రచన వారాల ఆనంద్. వాడితో ఆడుకుంటున్నా కాదు, వాడే నన్ను ఆడిస్తున్నాడు. 60 ఏళ్ల క్రితం పోగొట్టుకున్నదేదో తిరిగిస్తున్నాడు. చిన్నోడి చిరునవ్వులో స్వచ్ఛమైన హృదయం ధ్వనిస్తున్నది. ఇన్నేళ్ళు ఎక్కడెక్కడో వెతికాను కదా. కవిత్వం చదివాను గనక నాకు ఉనికి, కవిత్వం రాశాను గనక నాకు ఊపిరి. ఏడ్చి అరిచి గీపెట్టి చంకనెక్కాడు. ఒక్కసారిగా వాడిలో చిరునవ్వు. చూద్దును కదా, అటు నుంచి వాడి అమ్మొస్తోంది. చందనత్త, రిక్కీ మామ, కుష్లు మామ, కోహిలన్న అందరూ వాడికి కావాలి. అందరికీ వాడు కావాలి. ఎవరికి ఎవరూ కాని ఈ కాలంలో.
గాఢ నిద్రలో ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. చిన్నోడికి కలొచ్చిందేమో. పెద్దయ్యాక నిద్రకే కరువు. నాలుగడుగులు వేసి పడి లేచి చప్పట్లు కొడుతున్నాడు. అప్పుడే బతుకు పాఠాలు మొదలయ్యాయి. ఆడి ఆడి అలసి ఆకలైందేమో ఊ ఊ అంటూ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాడు. ఆమె అన్నపూర్ణ. ఎవరి దగ్గరికి తీసుకున్నా వెళ్తాడు, నవ్వుతాడు, ముద్దాడుతాడు. చిన్నోడికి స్వపరభేదం లేదు. వ్యాక్సిన్ ఇంజెక్షన్ ఇచ్చిన మల్లిక్ మామను చూసి భయపడతాడనుకున్నా. లే, చిన్నోడికి సూది సూదే, ముద్దు ముద్దే. చిన్నోడు ఫ్యాన్ వేస్తేనే నిద్రపోతున్నాడు అమ్మమ్మ ఫిర్యాదు. అమ్మమ్మ పక్కనే కదా వాడు నిద్రపోయేది. రోజంతా నీ కాలాన్ని మింగేస్తున్నాడా అన్నాడో ఆత్మీయుడు. లేదు బై, జీవిత కాలాన్ని పొడిగిస్తున్నాడన్నాను. బాల్యం కోసం ధనాన్ని, పేరుని, యవ్వనాన్ని ఇస్తానన్నాడో కవి. వీడేమిటి పిడికెడు ప్రేమకే నా బాల్యాన్ని ఇచ్చేస్తున్నాడు. సినిమా చూద్దామని నెట్ ఆన్ చేశానా, వాడేమో రైమ్స్ అంటాడు. మీకెందుకు పాటలు పెట్టక అంటుంది మా ఆవిడ. బుడిబుడి అడుగులు వడివడిగా వేసి తలుపు దగ్గరకొచ్చి తెరవమంటాడు. లోకం చూద్దామని కావచ్చు. వీడేమిటి నమస్తే అంటే నమస్తే అంటాడు, హలో అంటే హలో అంటాడు. పర్వతాలు ఓహో అంటే ఓహో అన్నట్టు. నీళ్ళైనా పాలైనా ఆచితూచి తాగడమే కానీ నవ్వుల్ని పంచడానికి వాడి దగ్గర తూకం లేదు. ఏడుస్తూ ఎక్కిళ్ళు పడతాడు, నవ్వుతూ నకరాలు చేస్తాడు. ఏదైనా మమ్మల్ని స్తబ్దంగా ఉంచడు. ఆ ఊ అంటూ చిన్న రాగాలు తీస్తున్నాడు. కర్ణాటకో హిందుస్థానమో రాక్లా ఉంది మరి. వాడేమో ఏడుస్తూ నవ్వులోకి, నవ్వుతూ ఏడుపులోకి దిగిపోతున్నాడు. నాకేమో నవ్వాలో ఏడవాలో తెలుస్తలేదు. పాలు తాగి పడుకోవడం, నీళ్లు తాగి నిలబడడమే తెలుసు కానీ వాడికి లోకం తెలీదు. చాలామంది పెద్దవాళ్లలాగే. సమయం తీసుకున్నా వాడు నా భాషను నేర్చుకుంటాడు. నేనే వాడి భాషను ఎన్నటికీ నేర్చుకోలేను. కాళ్ళ గజ్జ కంకాలమ్మ వింటూ కాళ్లకు గజ్జలు లేవని సైగ చేస్తున్నాడు. ఇంకా నయం, చుక్చుక్ రైలు వింటలేడు.
ఈ నడుమ వాకింగ్కు వస్తలేవేంది? వాడికేంది భయ్యా, చిన్నోడితో రన్నింగే అవుతుంటే. చిన్నోనికి 4 అడుగులు వేయడం వచ్చింది. మెష్ డోర్ తీస్తే చాలు చెంగో బిళ్ళ. పాట అంటే చాలు చాంతాడు రాగం తీస్తాడు. ఆపవయ్యా బాబు అంటే మూతి ముడుస్తాడు. మెట్లు ఎక్కుతాడట, గడపలు దాటుతాడట. గోడలు దూకకుండా చూసుకో అంటున్నాడో మిత్రుడు. అమ్మమ్మ కోప్పడితే నా చంకనెక్కుతాడు. నేనేమైనా అంటే అమ్మమ్మ ఒళ్ళోకి చేరి ఊ అంటాడు. ఆపిల్ ముక్క చేతికిస్తే తాబేలు బొమ్మకు పెట్టి ఆమ్ ఆమ్ అంటాడు. అప్పటిదాకా వాళ్ళ అమ్మమ్మ వాడిని అంది మరి. షర్టు వాడికేసినా మనం వేసుకున్నా గీ గీ అంటూ కుక్కపిల్ల అయిపోతాడు. షర్ట్ అయినా విప్పాలి, బయటకైనా వెళ్ళాలి. అన్నీ ముట్టకు అంటాడు మామ. బిగుసుకున్న చిన్నోడిని చూసి వెంటనే కింది షెల్ఫ్ ఖాళీ చేయిస్తుంది చందనత్త. చుక్కల్లో చంద్రుణ్ణి చూడగానే చిన్నోడి ముఖం వెలుగుతుంది. దా దా అంటాడు, ఆడుకుందామనేమో. రంగుల హంగులు చూడగానే ముఖం వెలుగుతుంది. వాడింకా ఇంద్రధనస్సును చూడలా. రంగులైట్ల కాంతిలో వాడి ముఖం వెలిగిపోతుంది. ఏయ్ కరెంటు అని వాళ్ళ అమ్మమ్మ అంటే హే అని నవ్వేస్తాడు. గోదావరి అలల్లో చిన్నోడి గలగలలు నిరంతర ప్రవాహమే కదా జీవనగమన సూత్రం. బోసినోరిలో పన్ను ఆకాశంలో చుక్కలాగా తళుక్కుమంది. వాడి నవ్వుకు మరింత అందమొచ్చింది. స్పీకర్లో రైమ్ ఆగిపోగానే చేయి తిప్పుతూ ఏ అంటాడు, పెద్ద అర్థమైనట్టు. ఎన్ని యుగాలు గడిచినా, ఎన్ని తరాలు గడిచినా బాల్యపు అమాయకత్వం ఇచ్చే అందం తిరిగి దొరకదు. వాడికి అన్నీ కొత్తే, ప్రతిదీ ఆశ్చర్యమే. తనదనే భావం లేదు. అందుకేనేమో అంత ఆనందం. మంచం మించి కుర్చీలోంచి దిగడం అలవాటైంది వాడికి. కళ్ళు కప్పి తప్పించుకోవడం కూడా. సా అంటే సా అంటాడు, రీ అంటే రీ అంటాడు. మౌనం మాత్రం నిద్రపోయినప్పుడే మరి. ఏం బాస్ కనిపిస్తలేవు, బిజీనా అన్నారెవరో. బిజీనా పాడా, అంతా చిన్నోడి బాజానే. పగలంతా నిద్రపోయి చీకటి పడగానే చంద్రుడు అందంగా విచ్చుకున్నట్లు రాత్రంతా పడుకుని తెల్లారగానే తేటతేటగా చిన్నోడిలో మెరుపు.
గదిలోంచి గదిలోకి ఏదో వెతుకుతూ అలుపెరగని నడక. ముందు వెతకాల్సింది చాలా ఉందిరా నాయనా, కూర్చో అంటాను నేను. రాత్రంతా పాలు పోసి మూతి తుడిచేది అమ్మమ్మ. తెల్లారగట్ల వాడేమో తాత దుప్పట్లో చేరతాడు. బేయిమాన్. చిన్న స్నానం చేద్దామా? వాడు ఊ అనేలోపే 4 బకెట్ల నీళ్లు పారబోయటానికా అంటుందామె. సాయంత్రం నుంచి ఇంట్లోకి తలుపు దగ్గరికి తిరుగుతున్నాడు. ఇవాళ శుక్రవారం, వాళ్ళమ్మ వస్తుంది కదా. గాలిబుగ్గలు చూస్తే పండగే వాడికి. దగ్గరికెళ్ళి కావలించుకుంటాడు. అవి టప్పుమని పేలగానే వా అంటాడు దిగులుగా. చిన్ను చిన్ను అంటూ పిలుస్తాను. వాడు సైలెంట్గా ఉన్నాడంటే ఏదో ఘనకార్యం చేస్తున్నట్టు లెక్క. చూడండి చూడండి. చెట్ల మీద పూలను చూడగానే వాడి ముఖం విప్పారుతుంది. ఇంకెవరూ కనిపించరు. చక్రాలున్నట్టు అటూ ఇటూ ఒకటే నడక. కాళ్ళైనా అరగాలి, మార్బుల్ బండలైనా అరగాలి. చీర కడితే అమ్మాయిలాగానే ఉన్నాడు. నవ్వులకు తోడు చిరుసిగ్గులెక్కడివో. ఈడు జోడు దొరికితే చాలు, ఆటైనా పాటైనా జుగల్బందీనే. కవిత్వం కాకరకాయ ఏమీ తెలియకున్నా కలం దొరికితే చాలు గీతలే గీతలు. ఫోన్ ఇమ్మంటే ఖాళీ డబ్బా ఇచ్చారు. పెద్దోళ్ళంతా ఇంతే, ఎప్పుడు మారతారో ఏమో. హరేక్ మాల్ హై సస్తా సస్తా, నవ్వులైతే ఫ్రీగా ఇస్తా ఇస్తా. చెట్టు లెక్కగలవా ఓ నరహరి గుట్టలెక్కగలవా? ఇగో ఇప్పుడైతే సైకిల్ ఎక్కినా కాచుకోండి. ఇల్లంతా చెత్త చెత్త, జగ్గవ్వెందుకు, నేనే చేస్తా క్లీన్ అండ్ గ్రీన్. అంతా ఏకాక్షర భాషే కానీ అందమైన చూపులతో సైగలతో అన్నీ సాధించుకుంటున్నాడు. వీడేమిటి వడిగా నడుస్తూ పడిపోతాడు, వాడే పడి లేచి నడుస్తాడు. అయ్యో అన్నామా బావురుమంటాడు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కనిపిస్తే నవ్వేస్తాడు. వాడికి నచ్చితే ఓ హగ్గేస్తాడు. బటర్ఫ్లై ఏదిరా చిన్ను అంటే ఇంట్లోనేమో గోడ మీద చూపిస్తాడు, బయటేమో ఏ అని చేయి ఊపుతాడు. వాడికి మెల్లిగా మాటలు నేర్పండి అంటుంది వాళ్ళమ్మ. నాకే కొత్త భాష నేర్పుతున్నాడురా అంటాను నేను.
పిల్లలైనా వెలుగులైనా కనిపిస్తే చాలు పరుగులు తీస్తాడు, చిరునవ్వులు పంచేస్తాడు. కుక్కపిల్లతో దోస్తానా, ఆటపాటల తందాన, భయాలన్నీ పెద్దవాళ్లకే. అంబాడుతూ పాలు పారబోసి బిక్కుబిక్కుమంటూ అమ్మమ్మకేసి నాకేసి నా ఓళ్ళలోకి వచ్చాడు. నేను మెతక కదా. కొత్త ముఖాలు చూసి కంగారు పడతాడు. కళ్ళతో స్కాన్ చేసి నవ్వుతూ మాయ చేస్తాడు. ఒంటరితనమో సమూహమో తేడా లేదు. వాడికి తెలిసిందల్లా నవ్వులు, కేరింతలు, కవ్వింతలే. చిన్నోడికి నవ్వడమే తెలుసు అనుకున్నా, ఏడవడమో తెలుసు. జీవితం అంటే తీపి చేదు. సరిగమలు సంగీతము ఓ బహానా, లక్ష్యమేమో ఆట ఆనందమే. బాల్యం ఎంత మధురం. ఏనుగమ్మ ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు. ఏనుగు రాలే, నేనే వెళ్ళాలి ఏనుగు దగ్గరికి. పుట్టినరోజు ఎవరిదైతే ఏమిటి, పండగ చిన్నోడిదే. అమ్మది అమ్మమ్మది అయితే డబుల్ ధమాకా. చిన్నోడికి పాటలే కాదు రంగులు ఇష్టమే. రంగులు మార్చేవాళ్ళుంటారు, జాగ్రత్త మరి. మనుమడు పుట్టినరోజే తాత పుట్టాడు. తాతేమో చిన్నోడిలా, చిన్నోడేమో తాతలా కావాలని. పున్నమి చంద్రుడిలా నవ్వే చిన్నోడు చిరుజ్వరానికే విలవిల. అమ్మమ్మ వలవల, డాక్టర్ మల్లికేమో గలగల. చిన్నోడికి నల్లా లీకైతే దవాఖానాకు వెళ్ళాం. వాడికి సూది గుచ్చుతుంటే మా కళ్ళు లీక్ అయ్యాయి. అమ్మమ్మ ఒడిలో ఉన్న, ఆసుపత్రిలో ఉన్న వాడు అదే నవ్వు. సూదేసే సిస్టర్ కనిపిస్తే బై బై అంటున్నాడు కోపంగా. పెద్దోళ్ళు 2 గంటలు కష్టపడి రంగుల ముగ్గేస్తే క్షణంలో చెరిపేసి సారీ అంటున్నాడు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు. వంట చేయడము గొప్ప కళే కదా. చిన్నోడు చంద్రుడు ఒక్కలాగే ఉన్నారు. కొంతకాలం సుస్థి, కొంతకాలం మస్తి. ముక్తకాలు ఆపేశారా అని వాడి అమ్మ మూతి ముడిచింది. చిన్నోడి చిలిపి చూపు ఎక్కడో గుచ్చుకుంది. సమ్మక్క సారక్క ఏమంది బాబు అంటే ఏమర్థమైందో చిన్నోడు చప్పట్లే చప్పట్లు. తప్పటడుగులు పరుగులు పెట్టేవేళ వాకింగుకు వాకరెందుకు తాత?
చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, ఇప్పటికైతే కుషనే రంగుల గుర్రం. పరుగొచ్చినప్పటి నుండి చిన్నోడిని పట్టుకోవడమే కష్టం. అమ్మమ్మకు చిక్కడు, తాతకు దొరకడు. తెరపైన వేదిక మీద వేషం వేయనోడిని రకరకాల వేషాలు వేయిస్తున్నాడు. షర్టు వేసుకుని బయటకెళ్దామంటే భయం, చేయి పట్టేసుకుని కదలడు వదలడు. క్షణంలో గులకరాయి నోట్లేసి ఎరగనట్టు నవ్వేస్తాడు. మోసగాళ్లకు మోసగాడు. మెట్లు కనిపిస్తే ఎక్కేస్తాడు, మామూలువైనా స్పైరల్వైనా. దిగడమే పెద్ద ఛాలెంజ్. తనీడు పిల్లలు కనిపిస్తే చాలు హగ్గిస్తాడు, కిస్సిస్తాడు. మంచివాళ్లకు మంచివాడు. చిన్నోడు సతాయిస్తున్నాడా అన్నారెవరు. సతాయింపు ఇసుమంతా, ఆనందం ఆకాశమంతా. గొంతు పలికితే గానం, కాలు కదిపితే తాళం, వాడు సాగర సంగమం. చిన్నోడి కాళ్లకు పరుగులొస్తే అమ్మమ్మ కీళ్లకు మందులొచ్చాయి. చిన్నోడు ఏమంటున్నాడో తెలుస్తలేదు. కొత్త భాష ఏదో నేర్చుకోండి అంటోంది అమ్మమ్మ. కుర్చీలెక్కుతున్నాడు. టేబుల్ మీద టీ కప్పులకు కాలం చెల్లింది. గడ్డం ఉన్న ముఖం కనిపిస్తే మామ, బట్టతలైతే తాత. ఎవడు నేర్పాడో. ఇటురికి అటురికి జర్రున జారుతాడు. భూమిని తన్ను అంటాడు, దాని తప్పైనట్టు. సాయంత్రం అయితే చాలు పా పా అంటాడు. షికారుకు కాదు, బయట ఆవొస్తుంది. ఎక్కడ పడితే అక్కడ వస్తువులతో ఇప్పుడు ఇల్లులా ఉంది. వాడు రాకముందు ఎక్కడివక్కడ మ్యూజియంలా ఉండేది. ముందు నడుస్తూ నడుస్తూ వెనక్కి చూస్తాడు, నేనెక్కడ తప్పిపోతానోనని. నిద్దట్లో హాయిగా నవ్వుతున్నాడు. కలలో వాడి అమ్మ చిన్ను అని పిలిచినట్టుంది. పా అంటే పాలు పాట, అంతేకాదు బయటకు పా అని కూడా. వాడి ఏకాక్షరాలకు కొత్త నిఘంటువు రాయాలి. ఇంట్లో కర్ఫ్యూ పెట్టినట్టుంది. చిన్నోడిప్పుడే నిద్రపోయాడు. చిన్నోడిని పడుకోబెడతానని వెళ్ళి అమ్మమ్మ గుర్రు కొడుతున్నది. వాడేమో హాల్లోకొచ్చి ఆడుతున్నాడు. చిన్నోడు మెట్లు ఎక్కుతున్నాడు. ఒక్కో మెట్టుకి వాడి చిరునవ్వు రెట్టింపవుతున్నది.
తోటలో విచ్చుకున్న పువ్వును చూడగానే వాడి ముఖం మరింత విప్పారుతుంది. పైన షవర్లోంచి కురిసిన, కింద పైపులోంచి ఎగిసిన నీళ్లను చూస్తే నిలవడు, చిందులేస్తాడు. వాడి నవ్వు సుగంధంలా వ్యాపిస్తుంది. ఏడుపే మనసును చిందరవందర చేస్తుంది.